భూములన నన్ను బుడ్డేకల్ నాది. నేను కాజాపురంలో పనిచేస్తాను. ఏమ్మా, నా 29 సంవత్సరాలు, 8 సంవత్సరాలు అయినా కానీ ఎవరు చేసలేరు ఇట్లా. ఆయన దుర్మాతడైన గంగా మా కాళ్ళు కడిగి మమ్మల్ని కోసం వాళ్ళ కాళ్ళు కడిగి నెత్తి మీద నీళ్ళు చల్లుకున్నాడు ఆయన మాత్రం. ఏమమ్మా, ఇంత మంచి మనిషిని ఎప్పుడు చూడలేదమ్మా. 29 సంవత్సరాలు అయిందమ్మా నన్ను ఏ ఊరు చేసలేరమ్మా గతంలో. గతంలో చేసలేరు, మమ్మల్ని దూరం పెట్టేవాళ్ళే ఉంటారు కానీ దగ్గర పిలుచుకునే వాళ్ళు లేరు కదా. ఆయన ఇంత సౌకర్యంగా చేసి కాసిపోయినాడు. ఆయన పేరు ఏమమ్మా? సారు, పాత సారు పుణ్యాతుడు. అది 100 ఏళ్ళు బతకని మా యావత్ బతుకుని ఇటువంటిది ఎప్పుడూ చేయలేదు. నన్ను ముసలి కానీ కోసం మనమరాలు మనమగల్ని అందరినీ అల్లుల్ని చూసి కానీ ఎవరు చేయలేదమ్మా. నన్ను పనికి ఎక్కిన తారీఖు నుంచి అందరూ దూరం పెట్టేవాళ్ళే కానీ ఎమ్మెల్యేలు, ఈ ఎమ్మెల్యే మాత్రము దూరం పెట్టలేదమ్మా మమ్మల్ని. ఇంతమంది వచ్చి పోయారు కానీ వాళ్ళు దూరమే పెట్టారు కానీ ఇంత సభలని ఇట్లా చెప్పలేరు, చేయలేరు. మా ఇంకా మా రకము యాది మాట్లాడలేరు ఇట్లా. కోసం నొక్కుతానమ్మా, పారిశుభ్రత కోసం నొక్కుతానమ్మా, ఎంకి గౌరమ్మ.
అవునా?